Crispy spicy snack. ఒక కప్పు గోధుమ పిండిలో అర స్పూన్ జీలకర్ర, అర స్పూను ఉప్పు, అర స్పూను ఓమ, అర స్పూను ఎర్ర చిల్లి వేసుకొని మొత్తం నీళ్ళు వేసి ఇలా ఉండలాగా కలుపుకోవాలి. ఇలా పిండి వేసి ఇలా చపాతీలా తయారు చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి అందులో ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటాయి. హెల్దీ ఫుడ్, ఆరోగ్యానికి మేలు చేసే క్రిస్పీ స్నాక్. ఈవినింగ్ స్నాక్ గాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను తినవచ్చు. ఇలా సాస్తో కానీ ఇలా తినవచ్చు.